అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకుంటున్న టాపిక్ ఆత్మ యొక్క స్థితులు, పంచాత్మలు. పంచాత్మలు అంటే ఐదు రకాల ఆత్మలు. నిజానికి ఆత్మలన్నీ ఒక ఒకటే అంటారు, అంతా అంతా ఒకటే అంటారు, కానీ వాటి యొక్క స్థితుల్లో తేడా ఉంటుంది. అది తెలుసుకుందాం. శైశవాత్మ, బాల్యాత్మ, యవనాత్మ, ప్రౌఢాత్మ, వృద్ధాత్మ. ఇది ఆత్మ యొక్క స్థితులు. శైశవాత్మ అంటే అర్థం ఏంటంటే, అంటే అసలు ఆత్మ యొక్క స్థితులు ఎలా ఉంటాయంటే, శిలాజలాల్లో, తర్వాత వృక్షరాజ్యంలో, తర్వాత జంతురాజ్యంలో ఆత్మ అనేక జీవాలు పూర్తి చేసుకున్న తర్వాత మనిషి రాజ్యంలోకి వస్తుంది. ఓకే, హ్యూమన్ చక్రంలోకి వస్తుంది. వచ్చినప్పుడు మొట్టమొదటగా శైశవాత్మగా వస్తుంది. శైశవాత్మ అంటే ఏంటంటే దానికి అసలు ఏమీ తెలియదు అనమాట, మూర్ఖంగా ఉంటుంది. ఇలాగ ఐదు వందల జన్మలు గడిపేస్తుంది. అంటే నే నేను నాది అన్న దానిలో బతికేస్తుంది. ఈ ఈ శైశవాత్మ అంటే మనం ఎలాగైతే పిల్లలు ఉన్నారు, శైశవం అంటే చిన్న పిల్లోడు, బాల్యం అంటే ఇంకొంచెం పిల్లోడు, యవ్వనుడు అంటే పెద్ద యంగ్ బేబీ, ప్రౌఢుడు అంటే నలభై సంవత్సరాల వాళ్ళు, వృద్ధులు అంటే అరవై సంవత్సరాల వాళ్ళు. అలాగెలాగా అయితే ఉంటుందో అలాగే ఆత్మలో కూడా దశలు ఉంటాయి. శైశవాత్మ, బాల్యాత్మ, యవనాత్మ, ప్రౌఢాత్మ, వృద్ధాత్మ. శైశవాత్మ ఏమంటుందంటే అసలు దేవుడే లేడుపో అంటుంది, ఇదంతా సత్యం సైన్స్ అంటుంది. బాల్యాత్మ ఏముంటుందంటే దేవుడు అనేవాడు ఉన్నాడు, మనకెందుకు వచ్చిన బాధ, ఓ దండం పెడదాం ఉంటుంది. ఈ బాల్యాత్మ బాల్యచేష్టల్లో ఉంటుంది. నేను నాది ఈలో ఈ రెండు ఉంటాయి. మూడోది యవనాత్మ, దీనికి జ్ఞానం వికసిస్తుంది. దేవుడు అనేవాడు ఉన్నాడు, నేను కూడా దేవుణ్ణే, మనం ఎవరిని హింస చేయకూడదు అనే సాధన మార్గంలోకి వస్తుంది. ప్రౌఢాత్మ అంటే జ్ఞానంతో బాగా నాలెడ్జి కావాలి నాకు, సాధనతో పాటు జ్ఞానం కావాలి. ఆ జ్ఞాన సముపార్జనకి అనేక మార్గాల్లోకి వెళ్తుంది. తర్వాత వృద్ధాత్మ, జ్ఞానాన్ని సంపూర్ణంగా సంపాదించుకున్న ఆత్మ అంటే పరమ గురువులందరూ వృద్ధాత్మ కిందకు వస్తారు. షిరిడి సాయి, తర్వాత కబీరు, జీసస్, నానక్, అదేవిధంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, ఇలాగ పరమ గురువులందరూ కూడా వృద్ధాత్మ అంటే మళ్ళీ అందులో స్థాయిలు ఉంటాయి. ఇది పక్కన పెట్టేసి మనం ఇది చూద్దాం. శైశవాత్మ అంటే భయంకరంగా ఉంటారు, మూర్ఖంగా ఉంటారు. ఢిల్లీలో ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశారు, వాళ్ళంతా శైశవాత్మలో. అంటే ఒక జంతువు జంతువుకు ఉండే లక్షణాలు వాళ్ళకు ఉంటాయి. జంతువు అనకూడదు, మృగం, మృగ దశలో ఉంటుంది అనమాట. వాళ్ళలో మృగం అలా ఉంటుంది. మీరు ఈ ఈ ఆత్మకి పనిష్మెంట్ అయ్యి లేకపోతే ఎన్కౌంటర్లో చనిపోయి తర్వాత జన్మలో అది ఏం నేర్చుకుంటుందంటే, ఓహో అలా చేస్తే ఇలా ఉంటుందా అన్న విషయం నేర్చుకుంటుంది. నేర్చుకుని క్రమక్రమ క్రమంగా అది బాల్యాత్మ అవుతుంది. సో శైశవాత్మకు అసలు భయం ఉండదు, అది చంపేద్దాం, పొడి చేద్దాం, తన స్వార్థం కోసం బతికేద్దాం అన్నట్లు ఉంటుంది. అందుకని my dear friends, మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ చుట్టూతో ఎన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఇది అర్థం చేసుకుంటే అందరూ అర్థమైపోతారు. లేకపోతే వాడు ఎందుకు అలా చేశాడు, అయ్యో ఒక చిన్న పాపను ఎందుకు అలా చేశాడని ఈ ప్రౌఢాత్మ అంటుంది. ఎలా అంటుంది ఈ ఈ ప్రౌఢాత్మ? ఒకప్పుడు అదే చేసింది. అంటే ఈరోజు మీరు మూడో దశలో ఉన్నారు. నాకు తెలిసి ఆధ్యాత్మిక విషయాలు ఎవరైతే చూస్తారో, ఎవరైతే వింటారో, ఎవరైతే ధ్యాన మార్గంలో ఉన్నారో వాళ్ళందరూ మూడో దశ యవనాత్మలో.
అంటే యవనాత్మలు ఒకసారి అయిపోయామా? మనం కూడా బాల్యాత్మలుగా ఒకనొక జన్మల్లో రేపులు చేసాము, మర్డర్లు చేసాము, రకరకాలు చేసి ఉంటాం. అనేక జన్మలు అనేక చేస్తేనే ఈ జన్మల్లో యవనాత్మ అవుతారు ఖచ్చితంగా. అందుకే ఎవరిని జడ్జి చేయకూడదు అంటాడు జీసస్. ఎలాగా జడ్జి చేస్తారు మీరు? వాడు దొంగ వెధవా, వాడు ఎదవా, వాడు సన్నాసి, వాడు రేపిస్ట్ అనడానికి వీల్లేదు. ఎందుకంటే అనేక జన్మలు మనం చేసాం కాబట్టి. సో ఎవరికి జడ్జి చేసే హక్కు లేదు ఈ సృష్టిలో. ఒక్క పరమాత్ముడికి మాత్రమే పర్ఫెక్ట్, ఇంకెవరు ఇంకెవరు పర్ఫెక్ట్ కాదు. జడ్జి చేసే హక్కు ఎవరికి లేదు. కనుక my dear friends, మనం ఎవరిని జడ్జి చేసి చేయడానికి సిద్ధపడకూడదు. ఈ శైశవాత్మ ఐదు వందల జన్మలు గడిచాక బాల్యాత్మ అవుతుంది, బాల్యాత్మ మరొక ఐదు వందల జన్మలు గడిచాక యవనాత్మ అవుతుంది, యవనాత్మ ఇంకో ఐదు వందల జన్మలు గడిచాక ప్రౌఢాత్మ అవుతుంది. ఈరోజు మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారు, బాగా సాధనా మార్గంలో ఉన్నారు, ఆధ్యాత్మిక జ్ఞానంతో వెలసిల్లుతున్నారు, శాకాహారులుగా ఉన్నారు, ధ్యానాలుగా ఉన్నారు, లేదా ఒక ఏదో గురు మార్గంలో ఉన్నారంటే మీరు ఖచ్చితంగా నాలుగో దశలో ఉన్నారు. తర్వాత దశ మీరు వృద్ధాత్మ. అయితే ఇటు వెళ్ళాలా ఇక్కడే ఉండాలా అన్నది మీ చేతిలో ఉంది. ఎవరు కిందకి వెళ్ళరు, ఇక్కడే ఉండాలా అంటే ఫోర్త్ స్టేజ్లో ఉండాలా, ఫిఫ్త్ స్టేజ్కి వెళ్ళాలా అన్నది మీ చేతిలో ఉంటుంది. మీరు ఎదగకపోతే నెక్స్ట్ జన్మ కూడా ఫోర్త్లోనే జన్మిస్తారు. చాలా రేర్గా కిందకి వెళ్తారు. ఎందుకంటే ఈ ఇక్కడ యవనాత్మలు కానీ లేకపోతే ప్రౌఢాత్మలు కానీ లేదా మూడో దశలో కానీ నాలుగో దశలో ఉన్న ఆత్మలు ఏం జరుగుతాయి అంటే ఈ కింద ఆత్మల్ని జడ్జి చేస్తూ విమర్శిస్తూ వాడు అలాంటి ఎదవా వీడి ఇలాంటి ఎదవా అంటూ ఉంటారు. దాంతో వాళ్ళ తర్వాత జన్మలో మళ్ళీ కిందికి వెళ్ళాల్సి ఉంటుంది. సో my dear friends, గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వీడి యొక్క స్థితిని బట్టి వాడు ఉంటాడు. ప్రతి ఒక్క వాళ్ళ జీవితంలో ఈ ఐదు ఉంటాయి. మీ జీవితంలో వృద్ధుడైన ఒక గురువు ఉంటాడు, ప్రౌఢుడైన ఒక మాస్టర్ ఉంటాడు. మీది మీరు అనుకుందాం, ఎందుకంటే మీరు అందరూ ధ్యానం చేస్తున్నారు, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారు. ఈ ఈ ప్రో ఈ ఛానల్ చూస్తున్నారు అంటే మీరు ఆధ్యాత్మిక వ్యక్తులు అయితే చూస్తారు, లేకపోతే నా ప్రోగ్రామ్ ఎందుకు చూస్తారు మీరు? అంటే మీరు ఆధ్యాత్మిక వ్యక్తులు, అంటే యవనాత్మలో సందేహమే లేదు. కానీ మీ కింద ఉన్న శైశవాత్మలో అంటే మీ ఫ్యామిలీలోనే ఉంటారు. ఒక శైశవాత్మ ఉంటుంది, ఒక బాల్యాత్మ ఉంటుంది. వాళ్ళు మిమ్మల్ని విమర్శిస్తూ ఉంటారు, మీ మీద రాళ్ళు వేస్తూ ఉంటారు, డబ్బులు సంపాదించి అంటారు, ధ్యానవతల పారే అంటారు, మాంసం ఉండి అంటారు, రకరకాలుగా అంటారు. కానీ మీరు ఇక్కడున్న మీరు వీళ్ళిద్దరిని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళిద్దరు మిమ్మల్ని మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. పిల్లలు ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళని అర్థం చేసుకోలేరు, పెద్దవాళ్లే పిల్లల్ని అర్థం చేసుకోవాలి. కనుక ఈ శైశవాత్మ అనేక రకాలుగా మిమ్మల్ని టార్చర్ చేస్తుంటుంది. మీ కుటుంబంలోనే ఉండొచ్చు, పక్కన ఉండొచ్చు. బాల్యాత్మ కూడా కొంచెం బెటర్ ఆత్మ. యవ్వనాత్మ అయిన మీరు మాత్రం వీళ్ళిద్దరినీ అర్థం చేసుకోవాలి. వీళ్ళిద్దరిని విడిచిపెట్టేసి మీ దృష్టి అంతా మీ పైన ఉన్న ఆత్మల మీద పెట్టాలి. అంటే మీ మాస్టర్స్ మీద లేదా మీ గురువుల మీద పెట్టాలి. సో ఈ విధంగా పెడితేనే మీరు ముందుకు వెళ్తారు, లేకపోతే అక్కడే ఉంటారు. ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి పదిహేను వందల జన్మలు పట్టింది మీకు. వాళ్ళకి ఇంకా ఐదు వందల జన్మల్లోనో మూడు వందల జన్మల్లోనో ఉన్నారు. సో వారికి మీరు ఏ విధంగా అర్థమవుతారు?
రెండు, మీరు వాళ్ళని తప్పుపడుతున్నారు. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీరు ఎందుకు అలా తిడుతున్నారు, మీరు ఎందుకు అలా మాంసం తింటున్నారు, మీరు ఎందుకు అలా హింస చేస్తున్నారు అని మీరు తిట్టడానికి హక్కు లేదు మనకి. ఎందుకంటే మనం కూడా అలాగే అనేక జన్మలో ఉన్నాం. సో my dear friends, వాడు రేపులు చేయనండి, మర్డర్లు చేయనండి, దానికి చట్టం ఉంది, దానికి సమాజం ఉంది, దానికి ఒక వ్యవస్థ ఉంది, వాళ్ళు చూసుకుంటారు. మనం ఎవరిని జడ్జి చేయకూడదు. ఒకరిని ఎన్కౌంటర్ చేయగానే ఎంత ఆనందం ప్రజలకి. ఈ ఈ ఆనందించే ప్రజలందరూ ఆనందంతో వాళ్ళందరూ జెన్యున్ కాదు కదా, అందరూ ఏదో మనందరూ ఎక్కడో చోట తప్పులు చేశాం కదా. కనుక my dear friends, చట్టాన్ని చేతుల్లో తీసుకోకూడదు అన్నది అత్యంత ప్రధానమైన సూక్తి ఇది. ఎందుకంటే మనకు హక్కు లేదు, అదే దానికి ఒక వ్యవస్థ ఉంది, వాళ్ళు చేయాలి. ఎవడు వీడు ఇలాంటి వాడు, వాడు రేపిస్టు, వాడు అమ్మాయిని ఇలా చేశాడు, లేకపోతే వాడు హత్య చేశాడు, వాడు దొంగ అనే హక్కు మనకు లేదు. ఎందుకు లేదంటే మనం క్రితం జన్మలో చేశాం కాబట్టి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిందే. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. శ్రీరామచంద్రుడు ఒకరోజు ఫక్కుమని నవ్వాడు. ఫక్కుమని నవ్వాడు. ఎందుకు నవ్వాడు? ఆ సంఘటన ఏంటో మీకు చెప్తాను. ఒకరోజు శ్రీరామచంద్రుడు లంకని లంక మీద దాడి చేసే సమయంలో లంక కోట బయట, అంటే సముద్రం దాటి ఆంజనేయుడు, సుగ్రీవుడు, సో మెంబర్స్ అందరూ వచ్చి బయట టెంట్లు వేసుకున్నారు. రేపొద్దునే లంక మీద దాడి చేయాలి. ఆ సమయంలో ఏమని జరిగిందంటే, రావణాసుడితో ఆయన తమ్ముడు విభీషణుడు గొడవ పెట్టుకున్నాడు. నువ్వు ఎంత చేయబట్టే కదా వాళ్ళందరూ వచ్చారు, ఎవడెవడో భార్యను తీసుకొచ్చి పెట్టావు, వాళ్ళందరూ యుద్ధాలకు వస్తున్నారు, ఇది అధర్మం, అతని భార్యను అతనికి ఇచ్చే, రాముడు భార్యను రాముడికి ఇచ్చే అని చెప్పేసి విభీషణుడు అడ్డం తిరుగుతాడు. అడ్డం తిరిగితే రాముడు రాముడు శక్తివంతుడు, నీకు తెలియదు, చంపేస్తాను నేనని కూడా చెప్తాడు. కానీ రావణాసురుడు వినిపించుకోకుండా విభీషణ్ణి సస్పెండ్ చేస్తాడు తన మంత్రివర్గంలో నుంచి. అంతేకాదు బయటికి తోసేస్తాడు. బయటికి తోసేస్తే అప్పుడు విభీషణుడు ఆ అన్నని ఎదిరించేసి రాముడి దగ్గరకు వస్తాడు. రాముడి దగ్గరకు వచ్చి, రామ, మా అన్నకు నేను వ్యతిరేకించి వచ్చాను, మా అన్న అధర్మంలో ఉన్నాడు, సో నన్ను మీ దానిలో మీరు జాయిన్ చేసుకోండి, నేను కూడా మా అన్నకు వ్యతిరేకంగా పో పోరాడతాను, ధర్మం వైపు నేను ఉంటానని చెప్పి చెప్తాడు. రాముడు ఏం చేస్తాడంటే సమావేశం ఏర్పాటు చేస్తాడు. సమావేశం ఏర్పాటు చేసి విభీషణుడిని మన మంత్రివర్గంలో తీసుకోవచ్చా అని సీక్రెట్గా సమావేశం ఏర్పాటు చేస్తాడు. ఆ సమావేశంలో ఆంజనేయుడు అండ్ సుగ్రీవుడు అండ్ సో సో మెంబర్స్ అందరూ ఉంటారు, లక్ష్మణుడు అందరూ ఉంటారు. శ్రీరామచంద్రుడు చెప్తాడు, విభీషణుడు మన వైపు వచ్చాడు, ఇలాంటి సమయంలో అతను రావడం మనకు ఎంతో ఉపయోగం కూడాను, అతను మన మంత్రివర్గంలో పెట్టుకుందామా, యుద్ధం రేపటి నుంచి ప్రారంభమవుతుంది కదా, లంకలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో విభీషణుకు బాగా తెలుసు కాబట్టి మనం పెట్టుకుందామా అని చెప్పేసి అంటాడు. అనగానే అందరూ ఎస్ ఎస్ అంటారు. లక్ష్మణుడు ఎస్ అంటాడు. ఆంజనేయుడు అయితే శ్రీరామ నువ్వే చెప్తే అదే అంటాడు, ఆయనకి ఇంకా వేరే ఆలోచన ఉండదు, రాముడు ఏది చెప్తే అదే. కానీ అందరూ ఎస్ ఎస్ అంటే ఒకడు మాత్రం నో అంటాడు. ఎవడో ఒక్కడు? సుగ్రీవుడు. సుగ్రీవుడు ఏమంటాడంటే, శ్రీరామచంద్ర ప్రభు, ఒకసారి ఆలోచించు. ఆపత్కాలంలో అన్నకు తోడుండకుండా అన్నకు వెన్నుపోటు పొడిచి మన దగ్గరకు వచ్చాడు. సొంత అన్ననే వెన్నుపోటు పొడిచి వచ్చాడు. వీడు రేపు మనతో ఉంటాడని నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా? వీడిని నమ్మచ్చా మనం? ఏ విధంగా నమ్మచ్చు అని అంటాడు. అనగానే ఆ శ్రీరామచంద్రుడు ఆ విభీషణుడు సంఘటన పాయింట్ విన్నప్పుడు ఆ సుగ్రీవుడు అన్న మాటలకి ఆంజనేయుడి వైపు చూస్తాడు, ఆంజనేయుడు శ్రీరాముడు వైపు చూస్తారు, వీళ్ళిద్దరు ఒకళ్ళ వైపు ఒకళ్ళు చూసుకుంటారు. అంతే, శ్రీరామచంద్రుడు పక్కమన్న అవుతాడు. ఎందుకు నవ్వాడు శ్రీరాముడు? ఎందుకు నవ్వాడంటే సుగ్రీవుడు కరెక్ట్గా ఒక ఆరు నెలల క్రితం ఏమో తన సొంత అన్నకు ద్రోహం చేసి రాముడి చేత వాలిని చంపించి రాజ్యాన్ని కైవసం చేసుకున్నాడు. అదే అదే సుగ్రీవుడు ఇప్పుడు ఏమంటున్నాడు? అన్నకు ద్రోహం చేసి వచ్చిన వాడిని ఏ విధంగా నమ్మచ్చు అని ప్రశ్నిస్తున్నాడు. చూసారా, రాముడికి నవ్వు వచ్చింది. మనుషులు ఎలా ఉంటారా, మనుషులు కాదు వాళ్ళు వానరులు, ఎలా ఉంటారా అని చెప్పేసి ఆయనకు నవ్వు వస్తుంది అనమాట. మన పరిస్థితి అలా ఉంది ఈరోజు. అందరూ అనేక నేరాలు, అనేక దరిద్రాలు, అనేక చండాలాలు చేసి వచ్చిన వాళ్ళమే, ఎవరో గొప్పవాళ్ళు కాదు ఇక్కడ. కానీ ఎదుటివాడిని జడ్జి చేస్తున్నాం. ఇక్కడ శ్రీరామచంద్రుడికి ఎలాగైతే నవ్వు వచ్చిందో మనల్ని చూసి పూర్ణాత్మలైన పరమాత్మలైన దేవాత్మలకు కూడా నవ్వు వస్తుంది మనం ఇంకొకరిని విమర్శిస్తున్నప్పుడు. కనుక my dear friends, ఆత్మస్థితి అర్థం చేసుకోండి. మీ స్థితి చాలా అద్భుతమైన స్థితి, దాన్ని పోగొట్టుకోకండి. ఎప్పుడు మీరు యవనాత్మ నుంచి ప్రౌఢాత్మ అవ్వాలి, ప్రౌఢాత్మ నుంచి వృద్ధాత్మ అవ్వాలి. చాలా అద్భుతమైన పాయింట్ ఇది. సో శైశవాత్మ అయిన వాళ్ళు, బాల్యాత్మలైన వాళ్ళు మీ కుటుంబంలోనే ఉండొచ్చు. వాళ్ళు మిమ్మల్ని రకరకాలుగా టార్చర్ చేయొచ్చు, హింసించవచ్చు. వాళ్ళ నుంచి ఏ విధంగా ప్రొటెక్షన్ తీసుకోవాలో తీసుకోండి, కానీ వాళ్ళని మదిలో ధరించకండి. వాళ్ళ స్థితి అంతే అని అని అనుకోండి. వాళ్ళు అంతే, వీళ్ళు ఇంతే అని ఒక ఫార్ములా పెట్టుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి, వాళ్ళు అంతే, వీళ్ళు ఇంతే. వాళ్ళంటే శైశవాత్మలు, వీళ్ళు అంటే బాల్యాత్మలు, ఇంతే. మీరు ఎలా మారుస్తారు వాళ్ళని? ఆ చక్రం వచ్చినప్పుడు వాళ్ళలో మార్పు వస్తుంది. వాళ్ళ ద్వారా ఏం నేర్చుకోవాలో మీరు అది నేర్చుకోండి. వాళ్ళని పట్టించుకోకండి, వాళ్ళని క్షమించేయండి. మీ దృష్టి మాత్రం ప్రౌఢాత్మల మీద ఉండాలి. ఇంకా వృద్ధాత్మ అవ్వాలి మనం, మనం కూడా ఒక పరమాత్మ స్థాయికి వెళ్ళాలన్న దాని మీద ఉండడమే ఆత్మ యొక్క స్థితి. మరొకసారి చెప్తున్నాను, మీ సమాజంలో మీ చుట్టూ ఐదు రకాల ఆత్మలు ఉంటాయి. శైశవాత్మ, బాల్యాత్మ, యవనాత్మ, ప్రౌఢాత్మ, వృద్ధాత్మ. నాకు తెలిసి మీ అందరూ యవనాత్మలు అయి ఉండొచ్చు, లేదా ఇంకా మంచి స్థితిలోనే ఉంటే ప్రౌఢాత్మలు అయి ఉండొచ్చు, లేదా ఇంకా ఉన్నతమైనది అయితే వృద్ధాత్మ కూడా అయి ఉండొచ్చు. బట్ శైశవాత్మ, బాల్యాత్మ ఈ ఛానల్స్ చూడరు. వాళ్ళు తిడతా ఉంటారు, పిచ్చి కామెంట్లు చేస్తూ ఉంటారు, వాళ్ళు ఎక్కడ ఎవడు పోతున్నాడో అవి చూస్తూ ఉంటారు. సో మీరు ఇది చూస్తున్నారంటే ఖచ్చితంగా మీరు యవనాత్మే. సో మీరు ఏం చేయాలంటే మీ కింద ఉన్న వాళ్ళని అర్థం చేసుకోండి, వాళ్ళని విమర్శించకండి, వాళ్ళని తిట్టకండి, వాళ్ళ వాళ్ళతో అసలు పట్టించుకోకండి. వాళ్ళని వాళ్ళు ఒకళ్ళు ఉన్నారన్న విషయమే మర్చిపోండి. మర్చిపోయి మీ పని మీరు చేసుకోండి. ఈ తేడా అర్థమైతేనే మీకు మనశ్శాంతి ఉంటుంది. లేకపోతే ఎందుకు మా ఆయన ఇలా చేశాడు, ఎందుకు మా ఆవిడ అలా చేసింది, ఎందుకు మా అబ్బాయి అలా చేశాడు అని బాధపడుతూ ఉంటారు. మీరు ఒకటే అర్థం చేసుకోండి, ఓహో వాడి ఆత్మస్థితి అది కాబట్టి అలా చేశాడు, ఓహో వీడి ఆత్మస్థితి ఇది కాబట్టి ఇలా చేశారు. ఈ సత్యం జీసస్కి అర్థమైంది కాబట్టి వాళ్ళ వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు కనుక వాళ్ళని క్షమించండి అన్నాడు తనని సెలవు మీద వేసినప్పుడు.
సో my dear friends, బాగా గుర్తుపెట్టుకోండి, ఆత్మ యొక్క స్థితులు అత్యంత విలువైనది. నిరంతరం మీ ఎరుకులో ఉండాలి. ఒక వ్యక్తి ఎలా ప్రవర్తిస్తున్నాడంటే ఓహో వాడు ఆత్మస్థితి అధిగామలు అనుకోవాలి, అంతే మీరు రిలీజ్ అయిపోతారు. లేకపోతే వాళ్ళతో యుద్ధం చేస్తారు, ఇంకా కొత్త సమస్యలు సృష్టించుకుంటారు, మీ ఆత్మ యొక్క స్థితిని మీరు పాడు చేసుకుంటారు. కనుక మరొకసారి గుర్తుపెట్టుకుందాం, శైశవాత్మ, బాల్యాత్మ, యవ్వనాత్మ, ప్రౌఢాత్మ, వృద్ధాత్మ. పరమాత్మ ఇంకా పై లెవెల్స్ ఉంటాయి, అది పక్కన పెడదాం. భూలోకంలో ఈ ఐదు రకాలు ఉంటాయి. ఈ ఐదు రకాల సోల్స్లో మనం వృద్ధాత్మ అవ్వాలి. వృద్ధాత్మ అంటే యోగి. అందుకే కృష్ణ భగవానుడు చెప్పాడు, తస్మాత్ యోగి భవ అర్జున, నువ్వు అర్జెంటుగా యోగి కానాయనా అన్నాడు. Thank you very much.